Hi, welcome to Mr Praveen Network. నేను ఇటీవల చెప్పాను, Nellore rural detailed research and analysis part అనేది పూర్తయింది. ఇన్డెప్త్ సర్వే అనేది మనం చేసాం. వాస్తవానికి ఏంటంటే RISE Indian political research and analysis RISE ఏంటంటే 175 నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు, ముఖ్యంగా 175 నియోజకవర్గాల్లో ఎలాంటి డేటా తీసుకుంటామంటే ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిపే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది డేటా తీసుకుంటాం. కానీ ఒక్కొక్క నియోజకవర్గం వారీగా ఒక 4000 శాంపిల్స్తో ఒక 20 మంది బృందం ఒక 15 నుంచి 20 రోజులు పర్యటించినప్పుడు కొంత క్వశ్చనైర్ తీసుకొని అది విశ్లేషించినప్పుడు డీటెయిల్డ్ రిపోర్ట్ తీసుకునేటప్పుడు చాలా ఆసక్తికరమైన ఆశ్చర్యకరమైన విషయాలు అయితే వెలుగులోకి వస్తాయి. అలాగే నెల్లూరు రూరల్ ఇటీవల మనం గత 15 రోజులుగా దాదాపు 20 మంది బృందంతో RISE Indian political research and analysis ఒక డీటెయిల్డ్ సర్వే అనేది నిర్వహించింది. ఆ రిపోర్ట్ని మీ అందరి ముందు ఉంచుతున్నాను. సహజంగా నెల్లూరు రూరల్ అంటే ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి kotamreddy sridhar reddy బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపారు. kotamreddy sridhar reddy ఎప్పుడైతే బయటకు వచ్చారో అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డిని వైసీపీ ఇన్ఛార్జిగా నియమించింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక kotamreddy sridhar reddy అనేది ఇప్పటికే ఖరారైంది. kotamreddy sridhar reddy బయటకు వచ్చిన తర్వాత తదనంతర పరిణామాలు మీరు జాగ్రత్తగా గమనించవచ్చు. అనేక కేసులు బనాయించారు. అయినప్పటికీ బలంగా నిలబడిన వ్యక్తి kotamreddy sridhar reddy. గత 2 పర్యాయాలు సొంత చరిష్మాతో గెలుస్తూ వస్తున్న kotamreddy sridhar reddy ఇప్పుడు తాజా బలాబలాలు ఏంటి? RISE Indian political research and analysis మన సర్వేలో ఏం తేలింది? అసలు గెలుస్తున్నారా, ఓడిపోతారా? RISE Indian political research and analysis in depth సర్వేలో, ఇన్డెప్త్ అనాలిసిస్లో ఏం తేలిందో ఒకసారి చూద్దాం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నెల్లూరు రూరల్ ప్రజలు తెలుగుదేశం పార్టీకే మద్దతు ప్రకటిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక్కడ నుంచి తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా ఇక్కడ నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనేది 56%, వైసీపీ అయితే గెలుస్తుందనేది 37.45% మంది ఓటేశారని చెప్పొచ్చు. ఇక నెల్లూరు మున్సిపాలిటీలో 55.44% తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపితే, అదే నెల్లూరు రూరల్ అయితే మాత్రం 56.12% తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారు. సిట్టింగ్ mla kotamreddy sridhar reddy పనితీరు ఎలా ఉంది అని అడిగిన ప్రశ్నకు దాదాపు 52.84% మంది అయితే మాత్రం సంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో kotamreddy sridhar reddy అక్కడ బ్రిడ్జి పూర్తి చేయాలని నేరుగా డ్రైనేజీలోకి వెళ్ళి డ్రైనేజీలో నిల్చొని నిరసన తెలియజేశారు. మీరు అది జాగ్రత్తగా గమనించవచ్చు. గతంలో కూడా RISE Indian political research and analysis RISE వివిధ వర్గాల ప్రజల దగ్గరికి వెళ్తుంది, వివిధ వర్గాల ప్రజల దగ్గర సమాచారం సేకరిస్తుంది. అలా చూసుకునేటప్పుడు నెల్లూరు రూరల్ విషయంలో బీసీలు, ముస్లింలు, ఎస్టీలు అత్యధికంగా కోటంరెడ్డికి అండగా నిలుస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక్కడ నుంచి బీసీ వర్గాలు అలాగే ముస్లిం మైనార్టీ వర్గాలు కూడాను కోటంరెడ్డికి మద్దతు తెలుపుతున్నారని తెలుస్తోంది. కాకపోతే కోటంరెడ్డికి కొంత చేదు పరిణామం ఏంటంటే వృద్ధులు 71 ఏళ్ళు పైబడిన వాళ్ళైతే ఇంకా వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతోంది. నెల్లూరు రూరల్ రిపోర్ట్ క్రిస్ప్గా చెప్పాలంటే, ఒక లైన్లో చెప్పాలంటే, ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ అభ్యర్థి ఎవరైనప్పుడు కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా kotamreddy sridhar reddy 22,000కి పైగా మెజారిటీ సాధించే అవకాశం స్పష్టంగా ఉన్నాయి. అటు వైసీపీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత మరో సర్వే చేస్తాం కాబట్టి అప్పుడు ఫలితాలు నేను అప్పుడు మీకు వెల్లడిస్తాను. ముఖ్యంగా యువత అయితే మాత్రం, అంటే ఓటు హక్కు సాధించిన యువత, అలాగే 30 నుంచి 50 ఏళ్ళ వరకు కూడాను మధ్య వయస్కులు కూడాను కోటంరెడ్డి పనితీరు మీద సంతృప్తిగా ఉన్నారు అనేది తెలుస్తోంది. ఇక కూలీలు, కార్మికులు, అలాగే ప్రైవేట్ ఉద్యోగులు, వీళ్ళందరితో పాటు రైతులు కూడాను శ్రీధర్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ మండలంలో బలంగా ఉన్న కోటంరెడ్డి నెల్లూరు మున్సిపాలిటీలో మాత్రం ముందంజలో ఉన్నప్పుడు కూడాను వైసీపీ కూడాను ఇంచుమించు అదే స్థాయిలో, సమాన స్థాయిలో మాత్రం కోటంరెడ్డికి పోటీ ఇస్తుందనే చెప్పొచ్చు. సో నెల్లూరు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ ఇంకా పనితీరు మెరుగుపరుచుకోవాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ పనితీరు మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు సంతృప్తిగానే ఉన్నారని తెలుస్తోంది. అంత అసంతృప్తి ఎక్కడా వ్యక్తం చేసిన పరిస్థితి అయితే లేదు. కొంతవరకు ఏంటంటే ప్రైవేట్ సంభాషణలో ఏమైనా సంక్షేమ పథకాలు కట్ అవుతాయి కాబట్టి మేము అప్పుడే చెప్పలేము అనేది కూడా వ్యక్తం చేసినట్లయితే మనకి ఇక్కడ రిపోర్ట్ ప్రకారం చెప్పుకోవచ్చు. వచ్చే ఎన్నికల్లో kotamreddy sridhar reddy గెలుస్తారని 49.95% మంది ఓటైగా, గెలవరని కేవలం 16.53% మంది మాత్రం అభిప్రాయం వెలిబుచ్చారు. ఇప్పుడే చెప్పాను, ఎస్సీ, ముస్లిం అలాగే బీసీలు కూడా కోటంరెడ్డి గెలుస్తారని ఖచ్చితంగా గట్టిగా నమ్ముతున్నారు. వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో కోటంరెడ్డి చేరడం సరైనదేనా అని ఒక క్వశ్చన్ కూడా వేశాం. ఎందుకంటే అక్కడి నుంచి వైసీపీలో ఉండాల్సింది అభిప్రాయపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు, అలాగే లేదు లేదు తెలుగుదేశం పార్టీలో చేరడం మంచిదే అనేది ఎంతమంది అభిప్రాయం వెలిబుచ్చుతారు, ఇలాంటి ప్రశ్నలు కూడా వేసినప్పుడు 45.6% మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో ఆయన చేరడం సరైనదేనని భావించారు. శ్రీధర్ రెడ్డి అందుబాటులో ఉంటున్నారా? ఎందుకంటే సహజంగా అడుగుతాం మనం, సిట్టింగ్ ఎమ్మెల్యే అందుబాటులో ఉంటున్నారా, మీకు అందుబాటులో ఉండి మీ తాలూకా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తున్నారనేది సహజంగా ప్రతి నియోజకవర్గంలో మనం ప్రశ్నిస్తాం. ఈ ప్రశ్నకైతే మాత్రం kotamreddy sridhar reddy అందుబాటులోనే ఉంటున్నారనేది 53.99% మంది భావించారు. ఇక్కడ kotamreddy sridhar reddy గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఆయన సొంత చరిష్మాతో వచ్చిన నేత, దానికి తోడు సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి సహజంగా సిట్టింగ్ ఎమ్మెల్యే మీద అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తాం కాబట్టి సో ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మంచి మార్కులే పడ్డాయని చెప్పొచ్చు. మెయిన్ క్వశ్చన్ ఏంటంటే మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది అనే ప్రశ్నకు 58.3% మంది kotamreddy sridhar reddyకి ఓటేయగా ఆదాల ప్రభాకర్ రెడ్డికి కేవలం 26.04% మంది ఓటేశారు. దీన్ని బట్టి మీరు జాగ్రత్తగా గమనించవచ్చు, ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికే ఓటేస్తామనే ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తే ఖచ్చితంగా ఓటమి ఖాయం అనేది తెలుస్తోంది. మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుందనే ఇదే ప్రశ్నకు ఎస్టీలు ముఖ్యంగా కోటంరెడ్డి వైపు 70.49% మొగ్గు చూపితే, తర్వాత బీసీలు 61.3% మంది కోటంరెడ్డికే జైకొట్టారు. ఇక వృద్ధులైతే మాత్రం కోటంరెడ్డితో సమానంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నారని తెలుస్తోంది. సో వృద్ధులు ఏంటంటే ఓవరాల్గా వైసీపీ వైపు స్టిల్ ర్యాలీ అవుతున్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇక యువత, మధ్య వయస్కులు అయితే మాత్రం టీడీపీ అభ్యర్థికే ఓటేశారు. నెల్లూరు రూరల్ ప్రజలు వైసీపీ పాలన విషయంలో అంత అసంతృప్తిగా లేరు. కొంత మేరకు ఈ నియోజకవర్గం వైసీపీ పాలనలో అభివృద్ధి చెందింది అనేది మెజారిటీ ప్రజలైతే భావిస్తున్నారు. ఇదొక ఆసక్తికరమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఇక నెల్లూరు మున్సిపాలిటీలు అయితే ప్రస్తుత వైసీపీ పాలన మీద తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు వైసీపీ పాలన మీద సంతృప్తిగా ఉంటే, వైసీపీ పాలనలో మున్సిపాలిటీ ప్రజలైతే, నెల్లూరు మున్సిపాలిటీ ప్రజలైతే తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేశారని చెప్పొచ్చు. సో ఇది ఓవరాల్గా నెల్లూరు రూరల్ రిపోర్ట్ తీసుకుంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీ అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి దాదాపు 22,000 మెజారిటీ సాధించే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. అటు వైసీపీ అభ్యర్థి ఎవరైనప్పుడు కూడాను ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిచే అవకాశం టీడీపీ అభ్యర్థికి అయితే ఉంటుంది. సో నెల్లూరు రూరల్ అనేది టీడీపీ ఖాతాలో వేసుకోవచ్చు. ఇది నెల్లూరు రూరల్ రిపోర్ట్. గుడివాడలో కొడాలి నాని గెలుస్తారా లేకపోతే వెనిగండ్ల రాము గెలుస్తారా? గుడివాడ డీటెయిల్ రిపోర్ట్తో మళ్ళీ కలుద్దాం. ఎందుకంటే గుడివాడలో కూడాను మనం in depth research and analysis చేసాం. గుడివాడ డీటెయిల్ రిపోర్ట్ కూడా నేను అందిస్తాను. Thank you.